Hello guys, welcome to VRS Talks. మన పాత ఛానల్ ఏదైతే ఉందో అది మనం వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాము. సో మీన్ వైల్ ఏదైతే మన కొత్త ఛానల్ ఈ VRS Talks ఉందో ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేసుకోండి. ఏదైతే AP work from home survey related కొత్త ప్రాసెస్ అనేది, I mean like కొత్త అప్డేట్స్ అనేవి రావడం జరుగుతుంది. వాటన్నిటి కోసం కూడా మనం డిస్కస్ చేద్దాం. ప్రతిదీ కూడా మీకు డీటెయిల్గా చెప్పే ప్రయత్నం అయితే మరి ఇంకా ఈ రోజు నుంచి నేను ఇంకా చేస్తాను. అయితే AP work from home సర్వేనే కాదు, ప్రతిదీ కూడా ఏదైతే ముందు ఓల్డ్ మన ఛానల్లో చాలా మందికి కూడా ఉద్యోగ అవకాశాలు చాలా వరకు కూడా మనం తీసుకొచ్చే ఇదైతే చేశాం కదా, మరి అదే విధంగా ఈ కొత్త ఛానల్లో కూడా మనం అదే విధంగా మీ అందరికీ కూడా ఏదో ఒక ఉద్యోగ ఆపర్చునిటీ వచ్చేటట్టయితే మనం ముందుకు వెళ్దాం. అయితే ఇక్కడ AP work from home survey related కానీ, ఆర్ఎల్స్ ఒక కెరీర్ గ్యాప్ ఉండి మీరు హ్యాపీగా ఇంట్లో ఉండి work from home job opportunities ఎలా మీరు గ్రాప్ చేసుకోవాలనేవి అన్నీ కూడా మనం తెలుసుకుందాం. మరి ఈ వీడియోలో ఏదైతే AP work from home survey update exams కోసం అయితే స్టార్ట్ అయ్యాయి కదా, చాలా మంది కూడా టెన్షన్ పడుతున్నారు. మనం క్లియర్ ఐడియా అయితే ఈ వీడియోలో ఇద్దాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని సబ్స్క్రైబ్ చేస్తూ లైక్ కూడా చేయండి. అయితే దాన్ని ఇక్కడ మనం నోటీస్ చేస్తే ఏదైతే AP work from home survey జరుగుతుందో ఇక్కడ మనం మార్చ్ ఏప్రిల్లో ఎన్రోల్మెంట్ ప్రాసెస్ అనేది చూసాం అనమాట. అంటే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది చూసాం. అయితే ఇప్పటికీ కూడా ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది కొనసాగుతూనే ఉంది ఒక రకంగా. అయితే ఇంకా చాలా మంది కూడా రిజిస్టర్ అయిపోయే ఉంటారు ఈ పాటికి కూడా. మరి ఇక్కడ నేను మార్చ్ ఏప్రిల్లో ఎన్రోల్మెంట్స్ రిజిస్ట్రేషన్స్ ఎందుకు స్టార్ట్ అయ్యాయి అని చెప్పానంటే అప్పటి నుంచే కదా స్టార్ట్ అయ్యాయి. సో అప్పటి నుంచి అనేది మనం చెప్తున్నాము. అండ్ then ఇక్కడ ఆగస్ట్ సెప్టెంబర్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది అయింది. దాని తర్వాత ఇక్కడ డిసెంబర్ 2 అంటే ఎల్లుండి నుంచి కూడా ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా ఎగ్జామ్స్ స్టార్ట్ అవబోతున్నాయి అనేది అయితే చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. At the same time panic కూడా అవుతున్నారు అనమాట. అంటే ఎగ్జామ్స్ ఏంటి, కొత్తగా ఏం ఎగ్జామ్స్ పెడతారు, వితౌట్ ఎనీ ఎగ్జామ్స్ ఏదైనా జాబ్ ఇవ్వచ్చు కదా అనేది అయితే చాలా మందిలో ఫీలింగ్ ఉంది. అండ్ మోర్ ఓవర్ ఇంకొక ఫీలింగ్ ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఎగ్జామ్ పెట్టినా సరే దానికంటూ ఒక స్ట్రీమ్ లైన్, ఒక పైప్ లైన్, ఒక ఇది లేదు, ప్రాసెస్ పద్ధతి ఏమీ లేదు, అంటే నచ్చినట్టు అవుతుంది, ఏది ఎలా జరుగుతుందో తెలియట్లేదు అని అంటున్నారు కదా. సో అవన్నీ కూడా మనం క్లియర్ చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి అప్డేట్ కూడా ఇస్తాం. ఏదైతే మనం 34,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారో మన ఛానల్ పోయిందో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అయితే దాన్ని ఇక్కడ డిసెంబర్ 2 నుంచి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవబోతున్నాయి. అయితే మరి ఎగ్జామ్స్ ఎవరికి పెట్టబోతున్నారు ఏంటనేది మనం చూసుకుంటే ఇక్కడ ఎవరికైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిందో, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యి ఎవరికైతే messages వస్తున్నాయో వాళ్ళందరికీ కూడా ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయబోతుంది గవర్నమెంట్. అయితే ఇక్కడ చాలా వరకు కూడా కొన్ని ఇవైతే ఉన్నాయి.
గవర్నమెంట్ కరెక్ట్గా దాన్ని ఫుల్ఫిల్ చేయలేదని మనం చెప్పొచ్చు. ఏంటనేది మనం మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ చెప్పినట్టు ప్రతి ఒక్కరికి కూడా ఎవరికైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిందో వాళ్ళందరికీ కూడా messages వస్తాయి. సో ఎవరికైతే messages వచ్చాయో, messages వచ్చిన ప్రతి వాళ్ళకి కూడా వాళ్ళకి ఒక స్లాట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఏ డేట్న అండ్ ఏ టైంన మీరు ఎగ్జామ్ రాయాలి అండ్ ఎక్కడ రాయాలి అనేది కూడా ఇవ్వడం జరుగుద్ది. అయితే మరి ఇక్కడ ఎగ్జామ్ ఎక్కడ రాస్తాము అని అంటే మన గ్రామ వార్డు సచివాలయం ఏదైతే ఉందో సో అక్కడికి వెళ్ళి మాత్రమే మీరు రాయాలి. సో మనం తెలుసుకుందాం డీటెయిల్స్ అన్ని కూడా. అయితే ఇక్కడ చాలా మంది కూడా టెన్షన్ పడుతున్నారు, మాకు messages రాలేదు, ఏమీ రాలేదు, కొంతమందికి వచ్చాయి కొంతమందికి రాలేదని. ఇక్కడ మీరు ఏం నోటీస్ చేయాలంటే అన్ని జిల్లాల వారికి కూడా ఇంకా రాలేదు, కొంతమందికి అలా వస్తూ అయితే ప్రజెంట్ సాగుతుంది, ప్రతి ఒక్కరికి కూడా ఇంకా రాలేదు. సో గ్రాడ్యువల్గా ప్రతి ఒక్కరికి కూడా వస్తూ ఉంటే దానికోసం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అయితే మరి ఇక్కడ మెసేజ్ అంటే ఏంటి? ఇక్కడ మీకు వచ్చే మెసేజ్ ఏదైతే ఏపీ గవర్నమెంట్ నుంచి మీరు టెస్ట్ అటెంప్ట్ చేయడానికి మీకు వచ్చే మెసేజ్, అది ఒక టెక్స్ట్ మెసేజ్ అవ్వచ్చు, లేదంటే మీ ఈమెయిల్ ద్వారా మీకు మెసేజ్ రావచ్చు, ఆర్ఎల్స్ మీ వాట్సాప్లోనే మీ ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో దానికి మెసేజ్ రావచ్చు, ఏదో ఒక రకంగా అయితే వస్తుంది. మరి ఇక్కడ చాలా మందిలో కూడా మళ్ళీ ఒక డౌట్ ఉంటుంది, అంటే మరి మెసేజ్ రావడం అంటే టెక్స్ట్ మెసేజ్, మెయిల్, వాట్సాప్ మూడు రావాలా ఏందనేది. మూడు అనేది కాదు, మైట్ బి మూడింటి మీద వస్తే రావచ్చు, లేకపోతే లేదు. ఏదో ఒక మీడియం ద్వారా మీకు ఒక మెసేజ్ వచ్చింది అనుకోండి, సో ఆ మెసేజ్లో మీకు ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది ఏంటనేది క్లియర్గా ఉంటుందన్నమాట. దానికోసం మీరు వరి అవ్వాల్సిన అవసరం అయితే లేదు. అయితే ఇక్కడ ఏంటి, చాలా మంది కూడా మనకి ఎగ్జామ్స్ 2వ తారీఖు, 3వ తారీఖు, 4వ తారీఖు డిసెంబర్లో మాత్రమే అని అయితే చెప్తున్నారు కదా. ఇక్కడ మీరు ఒక నోటీస్ చేయండి, ఓన్లీ 2, 3, 4 తారీఖుల్లో అంటే ఇక్కడ మీకు చాలా మంది ఎన్నో లక్షల మంది ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కోసం చూస్తున్నారు. ఈ ఎగ్జామ్స్ అనేవి 3 రోజుల్లో ఎలా కండక్ట్ చేస్తారు? 3 రోజుల్లో కండక్ట్ చేసేవి కాదు, దీనికి చాలా వరకు ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుంది. సో అందుకనే నేను చెప్తున్నాను, ఎవరికైతే ఇంకా ముందుగా డేట్స్ రాలేదో, అంటే లైక్ messages రాలేదో వాళ్ళు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా జిల్లాల వారీగా స్లోగా గ్రాడ్యువల్గా వస్తూ ఉన్నాయి, దానికోసం వరి అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ ఆల్సో ఓన్లీ 2వ తారీఖు, 3వ తారీఖు, 4వ తారీఖు డిసెంబర్ మాత్రమే ఎగ్జామ్స్ అవుతుంది అనే దాంట్లో అసలు వాస్తవం లేదనమాట. అంటే ఇక్కడ మనం ఏం తీసుకోవాలంటే 2వ తారీఖు నుంచి కూడా ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి, అదైతే మీరు గమనించాల్సిన అంశం అనమాట. అయితే దాన్ని ఇంకా నెక్స్ట్ మనం చూసుకుంటే పరీక్ష జరిగే విధానం ఏ విధంగా జరుగుతుంది ఏంటి అని మనం చూసుకుంటే 2 షిఫ్ట్స్లో అయితే ఎగ్జామ్ జరుగుతుంది, అంటే 2 స్లాట్స్లో. అయితే 2 స్లాట్స్లో మనం ఎగ్జామ్ రాయాలంటే కాదు, మనం రాసేది ఓన్లీ ఒక స్లాట్. మనకి ఏదైతే మెసేజ్ వస్తుందో ఆ మెసేజ్లో మనకి ఏ స్లాట్ అంటే ఏ రోజున, ఫర్ ఎగ్జాంపుల్ December 2 అనుకోండి, సో December 2వ తారీఖున మనకి మార్నింగ్ స్లాట్ అలాట్ చేస్తారా, ఆఫ్టర్నూన్ స్లాట్ అలాట్ చేస్తారా అనేది మనకు వచ్చిన మెసేజ్ ద్వారా మనం తెలుసుకోవచ్చు అనమాట. అయితే అందులో కూడా ఇక్కడ గవర్నమెంట్ ఏం చెప్తుందంటే ప్రతి స్లాట్లో కూడా ఇద్దరు క్యాండిడేట్స్ మాత్రమే ఎగ్జామ్ రాస్తారు అని అయితే చెప్పడం జరుగుతుంది.
అంటే ఏంటి, మీ ఊరు సచివాలయంలో 2వ తారీఖు మనం తీసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ 2వ తారీఖు మనం తీసుకుంటే 2వ తారీఖు మార్నింగ్ స్లాట్లో మీ ఊరికి సంబంధించిన వాళ్ళు, అంటే మీ సచివాలయానికి సంబంధించిన వాళ్ళు ఇద్దరు మాత్రమే రాస్తారు. And at the same time మీ సచివాలయానికి సంబంధించిన క్యాండిడేట్స్ మధ్యాహ్నం స్లాట్లో ఇంకొక ఇద్దరు మాత్రమే ఎగ్జామ్ రాస్తారనేది ఇవ్వడం జరిగింది. సో మరి ఈ విధంగా మనం తీసుకుంటే 2, 3, 4 తారీఖుల్లో ఎక్కడ కంప్లీట్ అవుతుంది? కంప్లీట్ అవ్వదు కదా రాష్ట్రం మొత్తం. సో అది గమనించాలి మీరు. ప్రతి ఒక్కరు కూడా టెన్షన్ పడకుండా ఒక్కొక్కరికి కూడా గ్రాడ్యువల్గా వస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ ఏంటంటే for each candidate a PC with headset, microphone, web camera is provided. అంటే ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో ఎగ్జామ్ రాసిన టైంలో మీకు ఒక పీసీ అనేది ఇస్తారు. అంటే ఒక కంప్యూటర్లో మీకు ఒక మైక్రోఫోన్, మైక్తో పాటు ఒక వెబ్ కెమెరా అనేది మీకు ప్రొవైడ్ చేయబోతున్నారు హెడ్సెట్తో పాటు. అదైతే మీరు నోటీస్ చేయాలి. మరి ఇక్కడ మేము మా ల్యాప్టాప్ తీసుకొస్తాం, మా ల్యాప్టాప్లోనే మేము సచివాలయంలోనే కూర్చొని రాస్తామంటే కుదరదు. మీరు ఏమీ తీసుకువెళ్ళకుండా డైరెక్ట్గా మీ సచివాలయానికి వెళ్ళొచ్చు, ఒక పెన్ పట్టుకొని అంతే, that's it. So that once అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళే మీకు సిస్టమ్స్ అన్ని కూడా అరేంజ్ చేస్తారు based on your slot. So మీ స్లాట్ని బేస్ చేసుకొని మీరైతే వెళ్ళండి. అండ్ ఇంకొక మాట చెప్తున్నాను, ఎగ్జామ్స్ 3వ తారీఖున, I mean 2, 3, 4 తారీఖుల్లోనే జరగవు. అండ్ ఆల్సో ఇక్కడ messages రాలేదని అయితే టెన్షన్ పడద్దు. అయితే నేనేం చెప్తానంటే ఎవరెవరికైతే ఇప్పటికొచ్చి యాజ్ ఆఫ్ నో messages వచ్చాయో, సో మీరు కింద కామెంట్ సెక్షన్లో అయితే మీకు ఏ రోజున ఎగ్జామ్ ఉంది అండ్ then ఏ స్లాట్ను మీకు ప్రొవైడ్ చేశారనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే నోటీస్ చేయండి, ఎక్స్ప్రెస్ చేయండి. అండ్ then ఇక్కడ మనకి AP work from home survey ఎప్పుడైతే ఈ ఎగ్జామ్ రాస్తారో మరి దీనికి కొన్ని జాగ్రత్తలు అయితే మీరు తీసుకోవాలంటే, జాగ్రత్తలు అంటే కొన్ని ప్రొవిజన్స్ అయితే ఉన్నాయి. మరి ఆ ప్రొవిజన్స్ ఏంటి అనేది మనం చూసుకుంటే ఇక్కడ చూసారు కదా, exam will be attempted in grama or ward sachivalayam only. అంటే ఎవరైతే క్యాండిడేట్ ఉన్నారో మీ ఎగ్జామ్ అనేది you are going to attempt in only your grama or ward sachivalayam, your concern grama or ward సచివాలయంలో మాత్రమే కండక్ట్ చేస్తారు, మీరు అక్కడే అటెంప్ట్ చేయాలి. అండ్ కెమెరా మైక్రోఫోన్ అనేది మస్ట్ అనమాట. కెమెరా మైక్రోఫోన్ మస్ట్ అంటే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారని చెప్పాను కదా, మీరేం తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. ఒక ప్రాక్టరింగ్ అనేది ఉంటుందన్నమాట. అంటే మీకు ఒక వెబ్ కెమెరా ఉంటుంది, ఆ వెబ్ కెమెరా బేస్ చేసుకొని మీకు ఒక మెంటరింగ్ మానిటరింగ్ అనేది ఉంటుందన్నమాట. అది నోటీస్ చేయండి. అండ్ అదే టైంలో ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ జాగ్రత్త మీరు ఏం తీసుకోవాలంటే ట్యాబ్స్ కానీ, అంటే వేరే ట్యాబ్స్, మూడో పాయింట్ చూసారు కదా, no tabs or windows to be changed while attempting the exam. అంటే మీరు ఏదైతే ఒక విండో స్క్రీన్ మీద ఎగ్జామ్ రాస్తున్నారో అది తప్ప మీరు ఇంకొక ట్యాబ్ స్విచ్ చేయడం కానీ, ఆర్ఎల్స్ ఇంకొక విండో ఓపెన్ చేయడం కానీ, ఇంకొక ఫోల్డర్ ఓపెన్ చేయడం కానీ చేయకూడదు. అలా చేస్తే ఏంటంటే మీరు మిస్కండక్ట్ కింద అయితే వస్తుందన్నమాట. సో then మీ ఎగ్జామ్ కూడా క్యాన్సిలేషన్ అయ్యే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. అలా అయితే చేయొద్దు.
రైట్? అండ్ then ఇంకా సిలబస్ కోసం మనం చూసుకుంటే ఇది ఒక ఎజంప్షన్ మాత్రమే, ప్రాపర్గా వాళ్ళు ఏమి ఇవ్వలేదు యాజ్ ఆఫ్ now. అయితే మనం ఆల్రెడీ మన పాత ఛానల్లో చాలా వీడియోస్ కూడా చేసాం, సిలబస్ ఏ విధంగా ఉంటుంది ఇవన్నీ కూడా మనం ఆ రోజుల్లో చెప్పుకున్నవే. అయితే ఇక్కడ చూసుకుంటే ఇంగ్లీష్ పైన మీకు ఉంటుంది, ఇంగ్లీష్ స్కిల్స్ అనేవి మ్యాండేటెడ్గా అడుగుతారు. అయితే ఇంగ్లీష్ స్కిల్స్ అంటే మరీ ఎక్కువే ఉండదు, జనరల్గా పాసేజెస్ ఇస్తారు, పాసేజెస్ మైట్ బి ఇవ్వచ్చు, పాసేజెస్ ఇచ్చి దాని కింద ఆన్సర్ ఇవ్వచ్చు. అండ్ then prepositions, spellings అవన్నీ కూడా ఇస్తూ ఉంటారనమాట. అండ్ కంప్యూటర్ నాలెడ్జ్ పైన మీకు ఇస్తారు. ఇక్కడ ఎంఎస్ ఆఫీస్ అనేది చాలా వరకు రావాలి, రైట్? చాలా వరకు డిగ్రీలు చేసి ఉంటారు కనుక ఎంఎస్ ఆఫీస్ అంటే MS PowerPoint, MS Word and MS Excel అనేది ఖచ్చితంగా రావాలి. ఇక్కడ ఎంఎస్ ఎక్సెల్ అనేది చాలా వరకు మీకు వచ్చి తీరాలి, రైట్? అండ్ then దానిపైన క్వశ్చన్స్ ఉంటాయి. అండ్ రీజనింగ్ ఏవైనా ఫిగర్స్ ఇస్తారు, ఫ్లో చార్ట్స్ ఇస్తారు, ఒక నెంబరింగ్స్ ఇస్తారు, హై రిలేటెడ్ నెంబర్స్ ఇస్తారు, దాన్ని మీరు సార్ట్ అవుట్ చేయడం, లేకపోతే ఒక స్పెల్లింగ్స్ ఇచ్చి అందులో ఎన్ని ఎర్రర్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా రీజనింగ్ కింద వస్తుంది. అండ్ అర్థమెటిక్ మనందరికీ తెలిసింది, టైం అండ్ డిస్టెన్స్ కానీ, రేషియోస్ కానీ, ఇంట్రెస్ట్ కానీ, వీటిపైన కొంతవరకు మీకు ఇవ్వచ్చు. అయితే ఇంకా మరి ఈ సిలబస్లో మనం చూసుకుంటే మీకు చాలా వరకు క్వశ్చన్స్ ఎందులో ఉంటాయంటే ఫస్ట్ ప్రయారిటీ ఇంగ్లీష్ ఇస్తారు, దాని తర్వాత కంప్యూటర్ ఇస్తారు, దాని తర్వాత రీజనింగ్, అర్థమెటిక్ కొద్దిగా తక్కువ ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ నోటీస్ చేస్తే ఇంగ్లీషు కంప్యూటర్ నుంచి ఒక 50% క్వశ్చన్స్ ఇస్తే రీజనింగ్ అర్థమెటిక్ నుంచి మీకు ఒక 50% క్వశ్చన్స్ అనేవి ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది వీడియో టైం కోసం మీరు ఎవరు కూడా వరీ అవ్వాల్సిన అవసరం లేదు. ప్లస్ మోర్ ఓవర్ మన ఛానల్ ఫాలో అవ్వండి, ఛానల్ ఫాలో అయ్యి ప్రతిదీ కూడా మీరు అబ్జర్వ్ చేయండి. నేను ప్రతిదీ కూడా మీకు అప్డేట్ ఇస్తాను. మనం ఏదైతే చెప్తున్నామో ఆ విధంగా మీరు ఫాలో అవ్వండి, ఖచ్చితంగా ఎగ్జామ్ సక్సెస్ అవుతుంది. అండ్ ఆల్సో మీకు ఒక మంచి పొజిషన్, ఏదో ఒక జాబ్ మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ బేస్ చేసుకొని వచ్చే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఛానల్ అయితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ VRS Talks subscribe అయితే చేసుకోండి. Thank you.